యాక్చువల్గా ఈరోజు మా సీతాఫల్ మండి డివిజన్ సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ బోనాలు చెక్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఉండే అండి. కానీ అధికారి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ లోకల్ ఉన్న ఎమ్మెల్యే గారికి కానీ కార్పొరేటర్కి కానీ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఈ programme already one two days before అది ఓకే అయింది. కానీ వాళ్ళు నిన్న నైట్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దానివల్ల మేము చాలామంది టెంపుల్ కమిటీ మెంబర్స్కి చెప్పుకోలేకపోయాము. ఎందుకంటే టెంపుల్కి సంబంధించిన ఏవైతే లెటర్ హెడ్స్ ఉన్నాయో అవన్నీ మా ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నుంచే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి పంపించడం జరుగుతుంది. కానీ ఇప్పుడు వాళ్ళు చెక్స్ ఇచ్చే టైంకి మా ప్రభుత్వం మేము అని చెప్పేసి నాన్ ప్రోటోకాల్ ఉన్న వ్యక్తులు స్టేజ్ మీద ఉండి చెక్స్ పంచడం జరిగింది. దాన్ని మేము అబ్జ అబ్జెక్ట్ చేశాము. ఎందుకంటే ఎమ్మెల్యే గారి ఫోటో లేదు, ఎక్కడ కూడా ప్రోటోకాల్ పా పాటిస్తున్నామని చెప్తూనే అక్కడ ఎమ్మెల్యే గారి ఫోటో పెట్టలేదని చెప్పేసి మేము అబ్జెక్ట్ చేసాము. దానికి నిరసనంగా మేము ప్రొటెస్ట్ చేస్తే అక్రమంగా ఇక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా కార్యకర్తలను అందరినీ నాయకులని ఇక్కడికి తీసుకొని వచ్చి కేసు రాయడం జరుగుతుంది. దాన్ని మేము ఏసీపీ గారితో మాట్లాడడం జరిగింది. అంటే అక్కడ వాళ్ళు కూడా కాంగ్రెస్ నాయకులు కూడా ఇష్యూ చేశారు, కానీ వాళ్ళని పట్టించుకోలేదు. వాళ్ళు ఉంటారంట కానీ మా నాయకులను మాత్రం తీసుకోబోతారంట, అరెస్టులు చేస్తారంట. మరి ఇదేం ప్రజాపాలన మాకు అర్థం అవ్వట్లేదు. ప్రజాపాలన అన్నప్పుడు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కాకుండా అది ఎవరైనా కూడా ప్రజా ప్రజాస్వామ్యంలో వాళ్ళకి హక్కు ఉంది అడిగేది, అదే హక్కుగా మేము అడిగినాము. కానీ మా గొంతుని నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం ఇదే కాదు, ఎక్కడ కూడా అన్యాయంగా మేము ఏదైనా చేస్తే కూడా, ఎందుకంటే లోకల్గా ఎమ్మెల్యే గారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పద్మారావు గారు ఉన్నారు అండ్ మేము కార్పొరేటర్స్ నలుగురం ఉన్నాము. కానీ మమ్మల్ని కాదని అధికారులు ఎవరైతే నాన్ ప్రోటోకాల్ ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేయడం అవన్నిటిని కూడా మేము క్వశ్చన్ చేస్తుంటే క్వశ్చన్ చేసిన వాళ్ళని తీసుకుపోయి జైల్లో వేస్తారంట. మరి ఇదేం ప పరిపాలన ప్రజలందరూ గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో వారే బుద్ధి చెప్తారని మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కాకుండా మా నాయకులకే కానివ్వండి, మా ప్రజలకే కానీ ఇబ్బంది కాకుండా మేము పోరాడతాం.